Hi friends, welcome to my channel. Telugu రాష్ట్రాల్లో ఈ సంవత్సరము అంటే 2025 మే నెలలో సరస్వతీ పుష్కరాలు జరిగేటువంటి ప్రదేశం అది. త్రివేణి సంగమ ప్రాంతము. ఒకే పానవట్టం మీద రెండు శివలింగాలు కొలువై ఉన్న ప్రదేశము. సాధారణంగా ఒక్కో నదికి ఒక్కో పుష్కరం వస్తుంది. కానీ ఈ నదీ సంగమంలో మాత్రము 3 పుష్కరాలు జరుగుతాయి. సాక్షాత్తు యమధర్మరాజు నిర్మింపచేసిన పట్టణం అది. ఇదంతా కూడా మన తెలుగు రాష్ట్రమైనటువంటి దాంట్లోనే ఉంది. ఆ ప్రాంతమే కాళేశ్వరము, కాళేశ్వర క్షేత్రము. కాకతీయ రాజులు ఏ చిన్న విజయం సాధించినా మొట్టమొదట ఈ క్షేత్రాన్ని దర్శించుకునేవారు అని ఇక్కడ ఉన్న శిలాశాసనాలు చెబుతూ ఉన్నాయి. సాధారణంగా నదులకు 12 ఏండ్లకు పుష్కరాలు వస్తాయి. కానీ ఈ ప్రాంతం మాత్రం పుష్కర కాలంలో 3 పుష్కర శోభలకు వేదికగా మారుతుంది. ఎందుకు అంటే ఇది త్రివేణి సంగమము. అందుకే ఇక్కడ 3 పుష్కరాలు వస్తాయి. ప్రాణహిత పుష్కరాలు, సరస్వతీ నది పుష్కరాలు, గోదావరి పుష్కరాలకు ఈ ప్రాంతం కూడా చాలా వేదికగా మారుతుంది. ప్రస్తుతం 2025 మే 15వ తేదీ నుంచి 26 వరకు సరస్వతీ నది పుష్కరాలు జరగబోతున్నాయి. ఇక్కడ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సరస్వతీ నది పుష్కరాలు ఎంతో ప్రతిష్టగా ఏర్పాటు చేయాలి అన్న చేస్తుంది తెలంగాణ ప్రభుత్వము. అయితే ఈ నేపథ్యంలో అసలు కాళేశ్వరం ప్రత్యేకత ఏమిటి అన్నది చూద్దాం. కాళేశ్వరము ఆధ్యాత్మికంగానే కాదు, చారిత్రకంగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందిన క్షేత్రము. ఆ విశేషాలన్నీ కూడా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి వీడియోలోనికి వెళ్ళిపోదాము. దట్టమైన అడవులు, వీటి మధ్యన పవిత్రమైన గోదావరి నది ఒడ్డున వెలిసినటువంటి పుణ్యక్షేత్రము కాళేశ్వరము. ఎక్కడైనా ఆలయంలో ఒక పానవట్ట మీద ఒక్క శివలింగం ఉంటుంది. కానీ ఈ క్షేత్రంలో ఆలయంలో మాత్రము ఒకే పానవట్ట మీద రెండు శివలింగాలు పక్కపక్కనే కొలువు తీరి ఉంటాయి. కాళేశ్వరము త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. త్రిలింగ అన్న పదం నుంచే తెలుగు అన్న పదం వచ్చింది అని కూడా చరిత్రకారులు మనకు చెప్తూ ఉంటారు. ఆ విశేషాలేమిటి, అలాగే త్రిలింగ క్షేత్రాలు అంటే ఏవి, ఎక్కడ ఉన్నాయి అన్న విషయాలన్నీ కూడా ఒక వీడియో చేసి మన ఛానల్లో పెట్టడం జరిగింది, చూడండి. కాళేశ్వరము ఎంతో అద్భుతమైన శైవ క్షేత్రము. ఇది భూపాలపల్లి జిల్లా కేంద్రానికి 52 కిలోమీటర్ల దూరంలో ఉంది కాళేశ్వరము. కాళేశ్వరము త్రివేణి సంగమ క్షేత్రము. ప్రాణహిత గోదావరి నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా కలుస్తుంది అని చెప్తారు. అయితే ఈ విషయంలో మాత్రం భిన్నాభిప్రాయాలు వినపడుతూ ఉంటాయి. ఎక్కడో ఉత్తరాదిన ఉన్న హిమాలయాల్లో సరస్వతీ నది ఇక్కడికి రావడం ఏమిటి అని కొందరంటే, కొంతమంది మాత్రం లేదు, ఇక్కడ సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది అని కొంతమంది చెప్తూ ఉంటారు. కాళేశ్వరము ప్రకృతి సౌందర్యానికి ప్రతీక, చరిత్రకు పునాది. ఎంతోమంది ఋషులు తపస్సు చేసిన తపోభూమి. వనవాస కాలంలో శ్రీరాముడు సంచరించిన ప్రదేశం. దక్షిణ కాశీగా పేరు పొందిన కాళేశ్వర క్షేత్రంలో చాలా విశేషాలే ఉన్నాయి. ప్రపంచంలోని ఎక్కడా కూడా లేని విధంగా ఒకే పానవట్ట మీద రెండు శివలింగాలు ఉంటాయి. ఇక్కడ గర్భగుడికి 4 దిక్కుల 4 నంది విగ్రహాలు, 4 ధ్వజస్తంభాలు, 4 గోపురాలు ఉండడము కాళేశ్వర క్షేత్ర ప్రత్యేకత. ఇక ఇక్కడ సరస్వతీమాత ఆలయము ఎంతో ప్రత్యేకత కలిగింది.
ఆదిశంకర శిష్య పరంపరలోని వారు ఈ క్షేత్రాన్ని దర్శించి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయానికి దక్షిణాన మహాసరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠించినట్లుగా చెప్తారు. కాశ్మీర్లో సరస్వతిని బాల సరస్వతిగాను, తెలంగాణలోని బాసరలో అమ్మవారిని జ్ఞాన సరస్వతిగాను వ్యవహరిస్తారు. అయితే ఇక్కడ కాళేశ్వరంలో ఉన్న సరస్వతీ దేవిని ప్రౌఢ సరస్వతిగా వ్యవహరిస్తారు. అలాగే ఇక్కడ ఒకే పానవట్టం పైన రెండు శివలింగాలు ఉండడం విశేషము. అందులో ఒకటి ముక్తేశ్వరుడు అయిన శివుడిది అయితే మరొకటి కాలుడు అయిన యముడిది. అందుకే ఈ క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంగా, కాలుడు ఈశ్వరుడితో కలిసి ఉన్న క్షేత్రం కాబట్టి కాళేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. ఈ లింగాల్లో శివుడైన ముక్తేశ్వర లింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. అందులో ఎన్ని బిందెల నీళ్లు పోసినా బయటకు కనిపించవు. ఆ నీరు భూ అంతర్భాగం గుండా గోదావరిలో కలుస్తుంది అని స్కంద పురాణం చెప్తుంది. అసలు ఈ క్షేత్రంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టం పైన రెండు శివలింగాలు ఎందుకు ఉంటాయి, అసలు దీని వెనుక ఉన్న పురాణ కథనం ఏమిటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఒకప్పుడు ఇక్కడ ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకున్న వారందరికీ ముక్తిని ప్రసాదించేవాడట పరమేశ్వరుడు. దాంతో ప్రతి వారు కూడా ముక్తేశ్వరుని దర్శించుకుని తమ యొక్క పాపాల నుంచి సులభంగా బయటపడి ఎలాంటి శిక్షలు లేకుండానే ముక్తిని పొందుతూ ఉండేవారట. దాంతో యమధర్మరాజుకు పాపులను శిక్షించే పని లేకుండా పోయింది. అప్పుడు యముడు ముక్తేశ్వర స్వామి వద్దకు వెళ్ళి తన యొక్క పరిస్థితిని విన్నవించుకున్నాడు. అప్పుడు శివుడు యముణ్ణి తన పక్కనే మరొక లింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పాడు. ఆ విధంగానే యముడు ముక్తేశ్వరుడిని పక్కనే మరొక లింగాన్ని ప్రతిష్ఠించాడు. అదే కాళేశ్వర లింగము. తనను దర్శించుకునే భక్తులు ముందుగా కాలుడు అంటే యముడి చేత ప్రతిష్ఠించబడిన కాళేశ్వరుని దర్శించుకుంటేనే వారికి మోక్షం లభిస్తుంది అని, లేకపోతే వారికి మోక్షప్రాప్తి లభించదు అని, అలాంటి వారికి కాలం దగ్గర పడుతూ ఉన్నప్పుడు నేరుగా నరకానికి తీసుకొని వెళ్ళమని చెప్పాడు శివుడు. ఇక్కడికి వచ్చే భక్తులు ముందుగా కాళేశ్వరుని దర్శించుకున్న తర్వాత ముక్తేశ్వరుని దర్శించుకుంటారు. ఈ రెండు లింగాల్లో లింగం పై భాగంలో రెండు రంధ్రాలతో ఉన్న లింగము ముక్తేశ్వరుడు కాగా మరొకటి కాళేశ్వరుడు. ఇక ఈ కాళేశ్వర పట్టణ నిర్మాణానికి కూడా యమధర్మరాజే కారణము అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఒకసారి యమధర్మరాజు స్వర్గలోకానికి వెళ్ళినప్పుడు ఇంద్రలోకంలోని వైభవాలను చూసి జనమంతా ఇక్కడి భోగాలు అనుభవించడానికే యమలోకానికి రావడానికి ఇష్టపడక స్వర్గం కోసం ఈశ్వరుని ప్రార్థిస్తూ ఉన్నారు. కాబట్టి నా యమలోకము ఈ స్వర్గలోకము ఈ రెండింటిని మించిన మరొక లోకాన్ని నిర్మించాలి అని అనుకున్నాడట యముడు. వెంటనే యమధర్మరాజు దేవశిల్పి అయిన విశ్వకర్మను కలిసి స్వర్గలోకాన్ని మించిన ఒక సుందరమైన నగరాన్ని నిర్మించమని అడిగాడు. యమధర్మరాజు కోరిక మేరకు విశ్వకర్మ ఈ త్రివేణి సంగమ ప్రదేశానికి దక్షిణంగా ఒక సుందరమైన పట్టణాన్ని నిర్మించి ఇచ్చాడు. కాలుని కోసం నిర్మించబడిన నగరంలో ఈశ్వరుడు వెలిశాడు కాబట్టి దీనికి కాళేశ్వరము అన్న పేరు వచ్చింది. ఈ క్షేత్రానికి నైరుతి దిశలో యమగుండము అన్న తీర్థాన్ని కూడా నిర్మించాడు విశ్వకర్మ. ఆ యమగుండాన్ని చూసిన యమధర్మరాజు ఈ గుండంలో స్నానం చేసిన వారికి కాశీలోని మణికర్ణికా గుండంలో స్నానం చేసిన పుణ్యం కలిగించాలి అన్న ఉద్దేశంతో శివుని గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు ప్రత్యక్షమైన శివుడు ఈ గుండం రెండో మణికర్ణికగా పిలువబడుతుంది అని, ఇందులో స్నానం చేసిన వారి పాపాలు నశించి వర్ధిల్లుదారు అని వరమిచ్చాడు. అందుకే ఇక్కడ ఉన్న యమగుండంలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటారు భక్తులు. కాళేశ్వరంలో దర్శించవలసిన మరొక ఆలయము ఆది ముక్తేశ్వర ఆలయము. కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి పడమటి వైపు యమగుండం మీదుగా సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో ఆది ముక్తేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రకృతి సిద్ధమైన విభూది రాళ్ళు కూడా దొరుకుతాయి. శివుడికి ఎంతో ఇష్టమైన విభూదిని ఇంటికి తీసుకువచ్చి ఒంటికి రాసుకుని శివుని ఆరాధిస్తూ ఉంటారు భక్తులు. ఆలయంలో మొదటగా లోనికి వెళ్లే చోట యమకోణం ఉంటుంది. ఇందులో నుంచి బయటికి వెళ్ళినట్లు అయితే యమదోషం పోతుంది అని భక్తులు నమ్ముతారు. కాళేశ్వరంలో బ్రహ్మతీర్థం, నరసింహతీర్థము, హనుమతీర్థము, జ్ఞానతీర్థము, వ్యాస తీర్థము, సంగమ తీర్థం వంటి పుణ్యతీర్థాలు ఇక్కడ ఉన్నాయి. శ్రీరాముడు, దత్తాత్రేయ, సంగమేశ్వర, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొదలైన ఇతర దేవీ దేవతల ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే కాకతీయులు ఈ దేవాలయానికి ఎంతో పాటుపడ్డారు. కాకతీయులకు ఎంతో ఆరాధ్య దైవము కాళేశ్వరము. కాకతీయ రాజులు విజయాలు వచ్చినప్పుడు ముందుగా కాళేశ్వర క్షేత్రాన్ని దర్శించుకునేవారు అని ఇక్కడి శిలాశాసనాలు చెబుతూ ఉన్నాయి. కాకతీయ చక్రవర్తుల కాలంలో ఇది ఎంతో వైభవాన్ని చవిచూసింది. రుద్రదేవుడి కాలమైన 1158 నుంచి రెండో ప్రతాపరుద్రుని కాలం వరకు సుమారు 165 ఏళ్లు ఈ క్షేత్రం ఎంతో రంగరంగ వైభవంగా వెలిగింది అని మనకు చరిత్ర చెబుతుంది. ఈ ఆలయాల అభివృద్ధికి రుద్రదేవుడు, మహాదేవుడు, గణపతి దేవుడు, రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు ఎన్నో మణిమాణిక్యాలను, బంగారాన్ని కూడా సమర్పించుకున్నట్టు మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ triveni sangamam కావడం వలన ఇక్కడ పిండ ప్రదానాలు కూడా ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. ఆలయంలో శనిగ్రహ పూజలు, మంగళ గురువారాలలో కాలసర్ప నివారణ దోషాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది భూపాలపల్లి జిల్లా కేంద్రానికి 52 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇవి ప్రముఖ శైవ క్షేత్రము కాళేశ్వర క్షేత్ర విశేషాలు. ఓకే, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.